అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో గత సుమారు రెండు నెలల నుంచి కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు మండలాలు పట్టణం మరి కాకినాడ జిల్లాలో కలపాలని, ఎందుకంటే కాజులూరు మండలాన్ని ఆల్రెడీ కాకినాడలోనే గత ప్రభుత్వం కలిపింది కాబట్టి మరి ఒక అఖిలపక్ష జేఏసీకి ఏర్పడి అన్ని సంఘాల వారు, అన్ని వర్గాల వారు మరి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఎన్నో విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. ఈ రోజున మరి పదో తారీఖు మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వానికి నివేదిక సమర్పించడానికి ఆఖరి రోజు కాబట్టి ఈ రోజున రామచంద్రపురం నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షను తెలియజేయడంలో భాగంగా ఆర్డీఓ గారికి ఈ రోజున వినతి పత్రం ఇవ్వడానికి అన్ని పార్టీలకు చెందిన వారు, అన్ని వర్గాలకు చెందిన వారు వచ్చారు. అందువల్ల ఈ రోజుతో ప్రత్యక్ష కార్యాచరణ ఒక రూపంలో వెళ్ళింది. భవిష్యత్తులో ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల ఆకాంక్ష నెరవేరుతుందని మరి మేము ఆశాభావం వ్యక్తపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారిని కూడా మరి సచివాలయంలో కలిసి ఆయన కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. మంత్రివర్గ ఉపసంఘానికి కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. వారు స్పందించిన తీరును బట్టి మంచి నిర్ణయం జరుగుతుందనే మేము ఆశిస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో ఇంకా చిన్నపాటి కార్యక్రమాలు మరి సబ్జెక్ట్ లైవ్లో ఉండాలి కాబట్టి త్వరలో నెక్స్ట్ కార్యక్రమం స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వారికి విద్యార్థుల చేత గులాబీలు పంచి మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆకాంక్షను తీసుకెళ్ళమని ఆయనకు ఒక శాంతియుత కార్యక్రమం చేపడతాం. ఇటువంటి కార్యక్రమాలన్నీ మనకి గెజిట్ నోటిఫికేషన్ వచ్చే వరకు జరుగుతాయి కాబట్టి అన్ని వర్గాల ప్రజలు మరి ఈ ఉద్యమంలో జరిగిన తీరు చూస్తే ఖచ్చితంగా మనం గతంలో కూడా ఎలాంటి ఉద్యమం చేస్తుంటే సాధించి ఉండేవాళ్ళం. ఖచ్చితంగా మాలాంటి వాళ్ళతో సహా గతంలో వెనకబడిపోయాం. ఈ రోజున మీ అందరి యొక్క ఆకాంక్ష ఆశీస్సులతోటి ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడ జిల్లాలో కలుస్తుందని చెప్పేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.